జై తెలంగాణ.
జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికలలో విజయం సాధించిన సర్పంచులు, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు అందరూ కూడా తెలంగాణ మొత్తంలో కూడా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. పదవి బాధ్యతలు కూడా చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం ఎంతో రాజకీయ చరిత్ర గల నియోజకవర్గం. త్యాగాల పునాదుల మీద తెలంగాణ రాష్ట్రాన్ని సాధించాలన్న నాటి నుండి నేటి వరకు ప్రతిసారి మరి రెండు వేల నాలుగు నుండి మొదలు పెడితే రెండు వేల ఇరవై మూడు వరకు నియోజకవర్గ స్థాయిలో గులాబీ జెండా ఎగిరేసిన కాన్స్టిట్యున్సీ స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం. అభివృద్ధి సంక్షేమంలో కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు తర్వాత మరి స్టేషన్ ఘన్పూర్ నాలుగో స్థానంలో నిలిచి సిద్దిపేటకు ధీటుగా స్టేషన్ ఘన్పూర్ను అభివృద్ధి చేయడం కోసం నాకు తోడుగా పల్ల రాజేశ్వర రెడ్డి గారు మరి కలిసి పనిచేయడంతో ఆ లక్ష్యాన్ని చేరుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా మరి గణపురం నియోజకవర్గంలో జరిగిన సర్పంచ్ ఎన్నికల్లో భాగంగా మరి ఈరోజు ధీటుగా అబద్ధ ప్రచారాలు, అలివిగాని హామీలు ఇస్తూ అహంతో, అహంకారంతో, అధికార బలంతో, పోలీసు బలగాలతో బెదిరించి అదిరించినా కూడా మరి మొత్తానికి మొత్తం కూడా మరి ఈరోజు సాధించుకోలేని పరిస్థితి. గతంలో కాంగ్రెస్ పార్టీ మేము అధికారంలో ఉన్నప్పుడు ఐదు పది స్థానాలకు పరిమితమైన పరిస్థితి ఉండే. Eighty five to ninety percent B R S సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీ, జెడ్పీటీసీలు మొత్తం కూడా గెలుచుకోవడం జరిగింది. ఆ రిజల్ట్ ఇప్పుడు ఎక్కడ కూడా కనిపించట్లేదు. సో ఈరోజు మరి వేలేరు మండలము పీచర మేజర్ గ్రామ పంచాయతీ ఎంతో ప్రతిష్టాత్మకంగా జరిగిన ఎన్నికల్లో ఓరావారి పోరులో మరి మా అనితా నరసింగరావు, అందరు చప్పట్లు కొట్టాలి, అనితా నరసింగరావు మరి వారు చేసిన మండల అధ్యక్ష పదవి చేపట్టి బీఆర్ఎస్ పార్టీని బలోపేతం చేసినందుకు, ప్రజల్లో ఉన్నందుకు, ప్రజలు గుర్తించి మరి మహిళా రిజర్వేషన్ అవ్వడం వల్ల వారి శ్రీమతి అనితా నరసింగరావు ఈరోజు సర్పంచ్ గెలిచింది. వారిని ముందుగా అభినందిస్తున్నాను. అదేవిధంగా ఉప సర్పంచ్గా సోదరులు కుడిగందుల ప్రశాంత్ ఉప సర్పంచ్గా ఎన్నికయ్యారు. వారికి అభినందనలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా వార్డు మెంబర్లందరికీ కూడా ముఖ్యంగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన అనితా నరసింగరావుకు, అదేవిధంగా కుడిగందుల ప్రశాంత్ గారికి, వార్డు మెంబర్లందరికీ మరి పదవి బాధ్యతలు చేపట్టిన శుభాకాంక్షలు, అదేవిధంగా అభినందనలు కూడా తెలియజేస్తున్నా. రాబోయే ఐదు సంవత్సరాలు మరి ప్రజలకు ఇచ్చిన హామీలు అంతకంటే ఎక్కువ ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు మేలైన పాలన అందించాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నా. ఎందుకంటే రాజకీయ నాయకుడు ఎప్పుడైతే ప్రజాప్రతినిధిగా ఎదిగిండో ఎలక్షన్ల వరకే రాజకీయాలు, ఎలక్షన్ల తర్వాత ఆ ఊరందరి మేలు కోసం పనిచేయాల్సిన అవసరం ఉంది. సర్పంచ్కి తోడుగా ఉప సర్పంచ్ గారు, అదేవిధంగా వార్డు మెంబర్లు కూడా మేమేం తక్కువ కాదన్నంత గొప్పగా పనిచేయాల్సిన అవసరం ఉన్నది. ఒక ఇరవై ముప్పై సంవత్సరాల చరిత్రలు చూస్తే సర్పంచులకుంటే కూడా వార్డు మెంబర్లు గొప్పగా పనిచేసి మంచి పేరు తెచ్చుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. సో ఆ దిశగా పోటీపడి సర్పంచులు, అదేవిధంగా ఉప సర్పంచి, వార్డు మెంబర్ అందరూ కూడా ఒకరికొకరు పోటీపడి గ్రామంలో మరి వారి సేవలు అందించాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
లో ఏ సమస్య వచ్చి ఒక ప్రాంతం నుండి లేదా ఒక వాడ నుండి సర్పంచ్ గారికి ఒక ఫోన్ వచ్చిందంటే, ఉప సర్పంచ్కి ఒక ఫోన్ వచ్చిందంటే, ఎవరికి ఫోన్ వచ్చినా కూడా దాన్ని నిర్లక్ష్యం చేసి నేను ఇక్కడే ఉన్నా, పక్కనే నా వాడలోనే కదా సమస్య, నా ఊర్లో సమస్య, నేను కళ్ళు మూసుకుంటే ఆ వాడ మొత్తం నాకు తెలుసు అన్నట్టు కాకుండా ఎక్కడి నుండి అయితే మనకు ఒక సమస్య, అది మురికి కాలువ గురించి కావచ్చు, చనిపోయిన జంతువుల గురించి కావచ్చు, కరెంటు సమస్య కావచ్చు, ఎలక్ట్రిసిటీ పోల్స్ సంబంధించిన సమస్య కావచ్చు, లేదా ఏ సమస్య వచ్చినా కూడా వెంటనే ఆ ప్రాంతాన్ని సందర్శిస్తే ఫిఫ్టీ పర్సెంట్ మార్కులు వచ్చినట్టే. అంటే ఒక కంప్లైంట్ వచ్చినప్పుడు ఆ ప్రాంతాన్ని సందర్శిస్తే యాభై మార్కులు పడ్డట్టు. ఆ ప్రాంతంలో ఉండి మరి కారోబార్ కానీ, సెక్రటరీ కానీ, ఎంపీడీఓ కానీ, ఎంఆర్ఓ కానీ, ఇంకా పై అధికారులు కలెక్టర్ వరకు కానీ, డిపిఓ కానీ, అవసరమైతే నాకు కానీ పల్లె రాజశేఖర్ ఫోన్ చేస్తే అది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ పడ్డట్టే. అంటే అప్పటి వరకు పని కాదు, కానీ ఆడికి పోతే యాభై మార్కులు పడతాయి, అక్కడి నుంచి ఫోన్ చేస్తే ఇరవై ఐదు మార్కులు పడతాయి. అంటే మనం ఏం పని చేయకుండానే డెబ్బై ఐదు మార్కులు పడతాయి. అది ప్రజానాయకుడు. ఆ పని చేస్తే ఓన్లీ ఇరవై ఐదు మార్కులు పడతాయి. ఆ పని చేస్తే ఇరవై ఐదు మార్కులు మాత్రమే పడతాయి. అది చాలా చిన్న పని అనుకో, సర్పంచ్ గారి చేతిలో రేపటి నుంచి వెళ్ళి పదిహేను నుండి ఇరవై ఇరవై ఐదు లక్షల వరకు ఉంటాయి. పెద్ద పని కాదు, ఒక తీర్మానం చేస్తే అయిపోయే పని అది. అంటే ఇంట్లో ఉండి కూడా ఆ పని చేయొచ్చు. ఇంట్లో ఉండి ఆ పని చేస్తే ఇరవై ఐదు మార్కులు పడతాయి. ఆ ప్రాంతానికి పోయి సందర్శించి అక్కడి నుండి పై అధికారులతో మాట్లాడి తర్వాత ఆ పని కనుక మంజూరు చేయించి పని మొదలు పెడితే వంద మార్కులు పడతాయి. కాబట్టి దయచేసి మిమ్మల్ని అందరూ కూడా వందకు వంద మార్కులు పడాలనే ఉద్దేశంతో నేను ఈ మాట చెప్తున్నా. పది సంవత్సరాల కింద కేసీఆర్ గారు ఒక శిక్షణ తరగతిలో ఈ మాట చెప్పడం జరిగింది. పది సంవత్సరాల కింద టిఆర్ఎస్ పార్టీ అప్పుడు శిక్షణ తరగతుల కార్యక్రమంలో ఈ మాట చెప్పడం జరిగింది. అంటే ప్రజా సమస్యల మీద వెంటనే స్పందిస్తే ఆ ప్రాంతానికి పోతే యాభై మార్కులు, పై అధికారులతో మాట్లాడితే ఇరవై ఐదు మార్కులు, పని అయితే ఇరవై ఐదు మార్కులు. కాబట్టి వందకు వంద మార్కులు పడే విధంగా మీ కార్యాచరణ ఉండాలని చెప్పేసి మీ అందరు కూడా హృదయపూర్వకంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే సేవా కార్యక్రమంలో మా సర్పంచ్ గారే చేయాలి లేదా ఉప సర్పంచే చేయాలి అనేది కాకుండా గ్రాస్ రూట్ లెవెల్ క్షేత్రస్థాయిలో ఉండే సమస్యలు వార్డు మెంబర్లకే ఎక్కువ తెలుస్తాయి. వార్డు మెంబర్లే గొప్పగా మరి ఇంటింటిని సందర్శించినట్టు ఇంటింటి చుట్టాల లెక్క వరుసలు కూడా ఉంటాయి. మనం ఒక వార్డులో ఉన్నప్పుడు ఒక వార్డు మెంబర్కు అనేక రకాలుగా వరుసలు ఉంటాయి. ఆ రకంగా ముందు పోతే మీకు అక్కడ గౌరవం కూడా ఉంటుంది. ఇంతకుముందు కాదు, ఇప్పుడు మీరు ప్రజాప్రతినిధిగా కాబట్టి మీరు ఆ ప్రాంతానికి పోతే, సర్పంచ్ గారు ఆ ప్రాంతం పోతే డెఫినెట్గా వాళ్ళు చాయ్ బిస్కెట్లు మంచిగా అలాంటి ఏమంటే అతిథి మర్యాదలు కూడా ఉంటాయి. సర్పంచ్ మా వాడుకు వచ్చిందంటే విత్ ఇన్ నో టైంలో పది ఇరవై మంది, ముప్పై మంది, యాభై మంది చేరే అవకాశం ఉంటుంది. దయచేసి వీటన్నింటినీ సద్వినియోగం చేసుకొని గ్రామానికి మేలైన సేవ చేయాలని కోరుకుంటున్నాను. ఇకపోతే.